అండి, నేను మీ నవ్యాని. Welcome to my channel. ఈరోజు మా బ్లాగ్ వచ్చేసి మా చిన్నోడు బర్త్డే అనమాట. ఇగో కటింగ్ చేపిద్దామని వచ్చినాము. మస్తు గిరాకు అంకుల్ వాళ్ళకైతే. ఇగో కూడలు అనమాట. ఊర్లో వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు బయట ఉన్నారు అన్నారు. మొత్తం టింబర్ పెట్టి స్టైల్ స్టైల్ కటింగ్ అంటుండే. ఏళ్ళంత లేడు స్టైల్ అని వాళ్ళందరూ నవ్విర్రు. ఇంకా ఇప్పుడే కేక్ తీసుకున్నాము, బట్టలు తీసుకున్నాము, వాడికి వెళ్తున్నాము. నిన్న పెద్దోని బర్త్డే అయిపోయింది, ఈరోజు చిన్నోంది. బావ వాళ్ళు వస్తా అన్నారు. బావి దగ్గరికి వెళ్ళి వచ్చినాము. ఇంకా మా అవతారాలు ఇట్లున్నాయి. మేమైతే రెడీ కూడా కాలేదు. బర్త్డే సెలబ్రేషన్ అప్పుడు రెడీ అవుతాం. ప్లీజ్ మీరందరూ మా ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మా పక్కన విలేజ్.
సైడ్ ఉండి, సైడ్ ఉండి, ఫోటో తీస్తారట.
జరుగు సారు. కిందిగా కింది పెట్టరా ఇక్కడ కొంచెం. మొత్తం గిక్కిగా.
ఇదేదో స్టైల్ కటింగ్ ఏదో బుడగాలకు.